హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు టీడీపీ ప్రభుత్వం చెల్లించే పెండింగ్ బకాయిల లిస్ట్ అయితే వచ్చేసిందండి. ఒకసారి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఉద్యోగులకు సంబంధించి 185 నెలల డిఏ అరియర్స్ అయితే చెల్లించబోతున్నట్టు సమాచారం. అదేవిధంగా పిఆర్సీ అరియర్స్ కూడా చెల్లిస్తామని అయితే చెప్పడం జరిగిందండి. అదేవిధంగా ఎస్ఎల్స్, ఏపీజీఎల్ఐ మెడికల్ బిల్లులు, పిఎఫ్ బిల్లులు ఇవన్నీ కూడా టీడీపీ ప్రభుత్వం మొత్తం పెండింగ్ బకాయిలన్నీ కూడా వాటి అన్నింటినీ బిల్లులకు సంబంధించి కూడా అప్లోడ్ చేసుకోవడానికి వీలైనంత తొందరగా ఎనేబుల్ కూడా చేయడం జరుగుతుంది అరియర్స్ బిల్లులకు సంబంధించి. అయితే ఈ బిల్లులన్నీ కూడా 100 రోజుల్లోనే అయితే జమ అవుతాయని ఒక తాజా అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఏవైతే పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులన్నీ కూడా జమ కావడానికి ఖచ్చితంగా 100 రోజుల సమయం అయితే పడుతుంది. విడతల వారీగా అంటే ఏ విధంగా విడుదల చేయాలనే విషయాన్ని గురించి ఇంకా చర్చించలేదండి. చర్చించిన తర్వాత దానికి సంబంధించిన లిస్టు కూడా రావటం జరుగుతుంది. ఏ బకాయిలు ఎప్పట్లో జమ అవుతాయి, ఏ నెలలో జమ అవుతాయి అని చెప్పి ఖచ్చితంగా ఇవన్నీ జమ కావడానికి 3 నెలల సమయం అయితే పడుతుందండి. 100 రోజుల్లో అయితే జమ చేస్తామని ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముఖ్యంగా పీఆర్సీకి సంబంధించి కూడా 10 రోజుల సమయం ఉన్న నేపథ్యంలో కమిషనర్ అంటే నివేదిక కమిషనర్ అయితే ఈ విధంగా రాజీనామా చేయటం జరిగింది. పీఆర్సీకి సంబంధించి కూడా మరో కీలక నిర్ణయం అయితే తీసుకోవాల్సి ఉంది ప్రభుత్వం. ఇక ఖచ్చితంగా ఎలాగూ సంవత్సరం పాటు ఆలస్యమైంది, మరో 6 నెలలు సంవత్సరం కూడా ఆలస్యమయ్యే అవకాశంలో ఐఆర్ కూడా భారీగా అయితే ప్రకటించబోతున్నట్టు సమాచారం అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.